ఈరోజు దేవుని వాగ్దానం: నీవు జీవించు సంవత్సరములు అధికములగును. సామెతల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనము. Amen. Today's God promise: years will be added to your life. సామెతల్ chapter 9:11. Amen. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నీవు జీవితంలో ఏదైనా వ్యాధితో రోదిస్తూ బాధపడుతున్నావా? నీ ఆయుష్కాలము తగ్గిపోయినది అని డాక్టర్లు చెప్పినప్పటికీ దేవుడికి, దేవా, నేను చాలా సంవత్సరాలు బతికితే నాకు నువ్వు జీవితకాలం పొడిగిస్తే అయ్యా, నీ సేవలో నేను వృద్ధి చెంది నీ సేవకై నేను నా జీవితాన్ని అర్పిస్తానని దేవుడికి నువ్వు మొక్కుకో నిజాయితీగా. అప్పుడు దేవుడు, మన దేవుడు ఖచ్చితంగా నీ సత్క్రియ, నీ ఆలోచన చూసి ఖచ్చితంగా నీ జీవిత ఆయుష్ను చాలా కాలం వరకు పొడిగిస్తాడు. నువ్వు నీతి క్రియలు చేస్తే తప్పకుండా కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించి నీ జీవితకాలము ఇంకా పొడిగిస్తాడు. డాక్టర్లు నీ వ్యాధిని చూసి నువ్వు ఎక్కువ కాలం బతకవు అని చెప్పారా? కానీ అయినప్పటికీ డాక్టర్లకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యం కనుక దేవునికి మోకరించి ప్రార్థన చెయ్యి. అప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుత క్రియలు చేస్తారు. ఎంతోమంది క్యాన్సర్ వ్యాధులను కూడా దేవుడు, వ్యాధిగ్రస్తులను కూడా దేవుడు బతికించాడు. దేవునికి సమస్తము సాధ్యమే. ఎముకలకే ప్రాణం ఇచ్చిన దేవుడు నీకున్న రోగాన్ని చిటికలో మాయం చేస్తాడు. కావున దేవుని యందు భయభక్తులుంచి దేవునికి ప్రార్థన చెయ్యి. ప్రార్థన చేస్తే విజయం పొందుతావు. ప్రార్థన వల్ల విజయాలు లభిస్తాయి. నువ్వు చేసేది చిన్న ప్రార్థన అయినప్పటికీ దేవుడు ఆ ప్రార్థన విని నీకు అద్భుత విజయాన్ని చేకూరుస్తాడు. నీ జీవిత ఆయుష్కాలము పెంపొందిస్తాడు. దేవునికి సమస్తము సాధ్యమే. భూమి ఆకాశాలను సృజించిన దేవుడికి సమస్తమును సాధ్యమే. కావున దేవునిపై నమ్మిక ఉంచి ప్రార్థన చేయుట ద్వారా, దేవుణ్ణి నమ్ముట ద్వారా నీ జీవితంలో అద్భుత కార్యాలు చూస్తావు. దేవుడు నీ ఆయుష్కాలాన్ని కూడా నువ్వు అనుకోని విధంగా పెంచుతాడు. కావున దేవునికి సమస్తము సాధ్యమే. నమ్మికతో దేవునికి ప్రార్థన చెయ్యి. డాక్టర్లకు అసాధ్యమేమో కానీ నీ చావు నాపుటకు దేవునికి మాత్రం సమస్తము సాధ్యమే. దేవునికి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు.
దేవుడు నీ ఆయుష్కాలాన్ని పెంచి నీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తాడు. నీ రోగానికి తగ్గ శక్తిని, తట్టుకునే శక్తిని, భరించే శక్తిని నీకు దయచేస్తాడు దేవుడు. దేవుడు మాట ఇచ్చినాడంటే తప్పకుండా తీరుస్తాడు. నువ్వు అనుకున్న విధంగా కాకుండా ఇంకా వెయ్యింతలుగా అద్భుతంగా చేస్తాడు. కావున ఈ లోకపు మనుషులపైన కాకుండా దేవునిపైన నమ్మిక ఉంచటం అనేది ఎంతో మేలు. దేవుడు ఈ చిన్ని వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి. పరలోకమునందు దేవా, వేలాది దేవదూతల మధ్య నాయన తండ్రి, పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న గొప్ప దేవా, నీకు స్తోత్రాలయ, స్తుతులయ. గడిచిన కాలమంతయు నాయన తండ్రి నీ కృపలో నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నాయన తండ్రి సజీవుల లెక్కలో ఉంచినారు నాయన. దాన్ని బట్టి నాయన వేలాది స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మహిమ ఘనత నీకే చెందు నాయన. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ ఏ కొరతతో నాయన ఆ బిడ్డలు నిన్ను ప్రార్థిస్తున్నారో నాయన, ప్రతి హృదయాన్ని ఎరిగిన గొప్ప దేవుడయ్యా మీరు. ఆ హృదయానికి కావలసిన నాయన కొరతలను తీర్చండి నాయన, అవసరాలను తీర్చండి నాయన తండ్రి. వారిని దీవించండి ప్రభువా, ఆశీర్వదించండి ప్రభువా. వారికున్న నిరుద్యోగ కొరతనైతేనేమి దేవా, వారికున్న వివాహ విషయమైతేనేమి దేవా, గర్భఫల విషయం అయితేనేం దేవా, స్కూల్ విషయం అయితేనేం దేవా, కాలేజీల విషయం అయితే దేవా, ప్రతి ఒక్క విషయంలో నాయన తండ్రి వారి వెంట ఉండి నడిపించి వారి అవసరతలను కొరతలను తీర్చండి దేవా. వారికి ప్రార్థించే భాగ్యాన్ని, ప్రార్థనలో వాళ్ళకి సమయాన్ని గడిపే భాగ్యాన్ని ఇవ్వండి దేవా. స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి, మహిమలు మీకేనాయన తండ్రి. అద్భుతాలు కేవలం నీ నామంలోనే చేయగలరు తండ్రి, మీరు మాత్రమే చేయగలరు నాయన. మేము ఏ పాటి వారమయ్యా, అయినప్పటికీ మేము ప్రార్థిస్తున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు వింటున్న గొప్ప దేవా మీకు స్తోత్రాలయా, స్తుతులయా, వేలాది వందనాలు ప్రభువా. మేము పాపులమయ్యా, అయినప్పటికీ నాయన తండ్రి మా ఎడల నాయన కనికరాన్ని చూపి, దయను చూపి నాయన మీరు నాయన తండ్రి మా జీవితంలో అద్భుతాలు చేశారు తండ్రి. దాన్ని బట్టి నాయన వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నారు తండ్రి. మేము పూర్తిగా నమ్ముతున్నాం దేవా. మా జీవితంలో నాయన తండ్రి కార్యాలు చేయి తండ్రి, అద్భుతాలు చేయి తండ్రి. మేము చెడు తలంపుల వైపు వెళ్ళకుండా నాయన తండ్రి, మా హృదయం వెళ్ళకుండా నాయన దూరపరచండి నాయన తండ్రి.
లోకాశల వైపు నాయన తండ్రి మాటి మాటికి వెళ్ళాలనిపిస్తుంది దేవా. అయినప్పటికీ దేవా, మాకు లోకాశల వైపు వెళ్ళకుండా నాయన తండ్రి నీకు దగ్గరగా సన్నిహితంగా ఉండేటట్లు నాయన సహాయం చేయండి నాయన. ఈ కాలంలో నాయన తండ్రి యవ్వనస్తులు నాయన అనేక మంది నాయన తండ్రి అనేక బాధలతో నాయన, కుటుంబ బాధలతో నాయన, వివాహ బాధలతో, పిల్లల బాధలతో నాయన తండ్రి, ప్రేమ విషయంలో అయితేనేమి తండ్రి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నాయన తండ్రి ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్నారు నాయన. వారిని నాయన డిప్రెషన్లోకి వెళ్ళకుండా నాయన తండ్రి వారి ఎడల నాయన మీరు కృపను చూపించండి, జాలిని చూపించండి నాయన. వారికి జ్ఞానంతో నింపండి నాయన. వారికంటూ నాయన తల్లిదండ్రులు అనేవారు ఉన్నారు, వారిపైన ఎంతో ప్రేమతో వారి కోసమే బతుకుతున్నారు అనే ఒక ఆలోచనను వాళ్ళకి పుట్టించండి నాయన తండ్రి. నిజ దేవుడయ్యా, డిప్రెషన్లోకి వెళ్లకుండా యవ్వనస్తులకు నాయన తండ్రి మంచి జ్ఞానంతో నింపి వారిని నాయన బయటకు తీసుకురండి నాయన డిప్రెషన్లో నుంచి. అయ్యా మేము బతిమాలుకుంటున్నాం నాయన. మా దేశంలో యవ్వనస్తులు నాయన ప్రథమ స్థానం నాయన తండ్రి. యవ్వన దశ అనేది ప్రాముఖ్యమైన దశ నాయన. చెడు తలంపుల వైపు చెడు దారి బాట పట్టకుండా నాయన, లోకాశల డింబి నాయన, లోకాశల మాయా లోకం నాయన తండ్రి, లోకాశల వైపు వెళ్లకుండా నాయన తండ్రి మంచి ప్రవర్తనతో మంచి జ్ఞానంతో నడుచుకునేటట్లు నాయన వారిపై నాయన కృప చూపించండి అయ్యా. బతిమాలుకుంటున్నాం తండ్రి. వృద్ధులని ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వృద్ధులకు నాయన తండ్రి మంచి ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని, నోటి నిండా సంతోషాన్ని నాయన. వృద్ధాప్యంలో వారికి ఏమి కావాలి నాయన తండ్రి? వారికి కావాల్సింది బిడ్డల నుంచి ప్రేమ మాత్రమే కదా తండ్రి. ఆ ప్రేమ బిడ్డలు అర్థం చేసుకొని వారిపై ప్రేమతో మెలిగేటట్లు నాయన మీరు కృప చూపించండి నాయన తండ్రి. మీకు సమస్తము సాధ్యమే నాయన, అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన తండ్రి. అనేక మంది నాయన వృద్ధుల హాస్పిటల్ పాలవుతున్నారు నాయన, అనారోగ్యంతో నాయన బాధపడుతున్నారు, రోధిస్తున్నారు నాయన. వారిని స్వస్థపరచండి, ముట్టండి నాయన. సంపూర్ణ ఆరోగ్యాన్ని వారికి దయచేయమని కోరుకుంటున్నాం దేవా. మీకు సమస్తమును సాధ్యమే తండ్రి, అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన తండ్రి. ఆనాడు నాయన తండ్రి ఎస్తేరు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నాయన తనకు సమాధానం ఇచ్చారు నాయన. మేము ప్రార్థన చేస్తున్నప్పుడు మాకు సమాధానం దయచేయండి నాయన. దావీదు మహారాజు ప్రార్థించినప్పుడు నాయన అనేక సమస్యల నుండి నాయన మీరు బయట వేసినారు నాయన తండ్రి. యెరికో గోడలు నాయన తండ్రి బద్దలైనాయన కేవలం ప్రార్థనతో నాయన. మా ప్రార్థనకు నాయన సమాధానం ఇవ్వండి దేవా. మేము ప్రార్థిస్తున్నప్పుడు నాయన మమ్మల్ని వృద్ధిలోకి తాండి నాయన తండ్రి. భార్య భర్తకు, భర్త భార్యకు సమాధానకరంగా ఉండేటట్లు కుటుంబాలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా.
కుటుంబ వ్యవస్థ అనేది నాయన సమాజంలో ప్రాముఖ్యమైనది నాయన తండ్రి. ఒకరికి ఒకరు సమాధానకరంగా ఉండేటట్లు నాయన మీరు దీవించి ఆశీర్వదించి నాయన అభివృద్ధిలోకి తెమ్మని నాయన మోకరించి ఉన్న ప్రతి బిడ్డకు నాయన తండ్రి మీరు తోడై ఉండమని యేసయ్య ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము ప్రభువా. ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం కలుగునుగాక. Amen, amen, amen.